ఒప్పుకోవాలి దావీదు బసబాతో పాపం చేసినప్పుడు నా తాను ప్రవక్త వచ్చి నువ్వు ఈ పాపము చేశావు దావీదని చెప్పినప్పుడు దావీదు వెంటనే నేను ఈ పాపము చేశాను దేవుని సన్నిధిలో నేను ఈ పాపము చేశానని చెప్పి ఆ యాభై ఒకటో కీర్తన అంతా కూడా ప్రభానను క్షమించీకే నీకే విరోధంగా నేను పాపం చేశానయ్యా ఆ పాపాన్ని దావీదు ఒప్పుకున్నాడు మనమేం చేస్తామో తెలుసా ఈ పాపం ఎవరికి తెలియదు కదా నాకే తెలుసు కదా నాకు దేవుడికి దేవుడు చెప్తున్నాను నేను తర్వాత ఒప్పుకుంటానులే నేను తర్వాత మార్చుతానులే ఆ పాపం వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని నీకు అర్థమవుతుంది ఆ పాపం వల్ల నువ్వు అనేకమైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నావని నీకు అర్థమవుతుంది అయినా కూడా ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టలేని స్థితిలో నువ్వు నేను ఉన్నామని అందుకే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కాబట్టి ఆ పాపాన్ని విడిచిపెట్టాలని ఒప్పుకొని విడిచిపెట్టాలని దేవుడు కోరుతా ఉన్నారు